Ayyappa దేవాయ నమః, అభయస్వరూపాయ నమః. అయ్యప్ప దేవాయ నమః, అభయస్వరూపాయ నమః. హరిహరాసుపుత్రాయ నమః, కరుణాసముద్రాయ నమః. నిజబీర గంభీర శబరి శిఖర ఘనయోగ ముద్రాయ నమః. పరమాణు హృదయాంతరాళ స్థితానంత బ్రహ్మాండ రూపాయ నమః. అయ్యప్ప దేవాయ నమః, అభయస్వరూపాయ నమః. 18 పడిమెట్ల పైకెక్కి గుడికేగు భక్తులకు ఎదురొచ్చే బంగారు స్వామి. ఇరుముడులు స్పృశించి శుభమనుచు దీవించి జనక్రాందముల చేర జగమేలు స్వామి. తన భక్తులొనరించు తప్పులకు తడబడి ఒక ప్రక్క ఒరిగేన ఓంకారమూర్తి. స్వామియే శరణమయ్యప్ప. స్వాములందరూ తనకు సాయమ్ము కాగా ధీమంతుడై లేచే ఆ కన్య స్వామి. పట్టుబంధము వీడి భక్త తాటికై పరుగు పరుగున వచ్చే భూపైకి నరుడై. అయ్యప్ప దేవాయ నమః, అభయస్వరూపాయ నమః. అయ్యప్ప దేవాయ నమః, అభయస్వరూపాయ నమః. అద్యంతరహితమౌ నీ విశ్వరూపం, అజ్ఞాన తిమిరమ్ము ననచు శుభదీపం. ఈ నాలుగు దిక్కులు 14 భువనాలు పడిమెట్లుగా మారే ఇదో అపురూపం. అమరులెల్లరు చేయ అమృతాభిషేకం, నెరవేర్చుకో స్వామి నీదు సంకల్పం. ఓ పాదములకు మ్రొక్కగా ఒక్కొక్క లోకం అందుకో నక్షత్ర పుష్పాభిషేకం. పంపా నది తీర శంపాల పాతాల పాపాత్మ పరిమార్పు స్వామి, భక్తులను రక్షించు స్వామి. శరణమయ్యప్ప శరణమయ్యప్ప శంభు విష్ణు తనయ శరణమయ్యప్ప. శరణమయ్యప్ప శరణమయ్యప్ప శంభు విష్ణు తనయ శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.